Hello friends, one vs one room card ఆడుతున్నాం, మామూలుగా కాదు. ఎనిమి ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్నాడు ఎనిమి. కొంచెం రా రా రా, కనపడినాలే, కనపడేవు నాకు కనపడేవు, రా రా. మిస్ అయింది బుల్లెట్, మిస్ కాకుండా కొట్టు బ్రో, మిస్ కాకుండా తవలాల, మిస్ కాకుండా తవలాల. హెడ్ హెడ్ మామూలుగా ఉండదు మనతో పెట్టుకుంటే. రెడ్ నెంబర్లే, హెడ్ షాటే. ఓకే, ఫస్ట్ రౌండ్ ఎటు ఉంటుంది, నెక్స్ట్ రౌండ్ ఎటు ఉంటుందో ఆ ఊహించుకోరి. అన్ని వన్ ట్యాబ్లు కొట్టాలి అని అనుకుంటున్నాను, మీరు కూడా వన్ ట్యాబ్లు కొట్టాలని అనుకోరి. అంతలోపల నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి బ్రో. ఊరికే చూసి వెళ్ళిపోవద్దు, లైక్ ఖచ్చితంగా చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం డ్యామేజ్ పడింది, మనం డ్యామేజ్ పడింది, మనకి మామూలుగా అవ్వలేదు.
అమౌంట్ వేస్తున్నాను.
డ్యామేజ్ పడిందని అమౌంట్ వేస్తున్నాడు. ఎస్ ఎయ్ ఇదే లాస్ట్ అమౌంట్ అవుతుంది నీకు.
అమౌంట్
డ్యామేజ్ అయింది, పడే డ్యామేజ్ తీసినామని అమౌంట్ వేస్తావా? నీకు లాస్ట్ అమౌంట్ కావాలి ఇది కొడక. కూర్చో కూర్చున్నా. ఓహో ఓహో ఓహో, హెడ్లు కొడుతున్నానే, హెడ్లు కొడుతున్నానే. రా రా రా, యాగన్ తీసుకుంటా. హే యాగన్ తీసుకునే కూడా నీకు వన్ ట్యాబ్లే. మళ్ళీ మామూలు ఇది అమౌంట్ వేస్తామంటే ఈ అమౌంట్ బాగుందే.
ఇది బాగుందా?
ఒక డ్యామేజ్ తీసిన నీకే అంత అమౌంట్ వేస్తే వన్ ట్యాబ్లో కొట్టిన నేనేం అమౌంట్ వేయాలా, ఎంత ఫీల్ కావాలరా? రా, నీకు మళ్ళీ కూడా ఒక్కసారి అమౌంట్ వేసినావు కదా, ఎన్నిసార్లు పడతావురా? ఒక్కసారి అమౌంట్ వేసినందుకు ఎన్నిసార్లు బాధపడాలను నువ్వు రా. వెయ్యిరా ఈ సందులోంచి మళ్ళీ మామూలుగా కాదు, అట్టుంటుంది మరి.
ఉరికొస్తున్నాడు.
మామూలుగా పోతుంటేనే హెడ్లు పడుతున్నాయి, నువ్వు స్ట్రైట్గా వచ్చే హెడ్ లడ్డు మాదిరి పడకుండా ఉంటుందే.
ఫ్రీడమ్ ఇస్తున్నాను పడ్డాయా?
మామూలుగా కొట్టేది ఉండదు.
పడవలే పాపము.
అన్ని రౌండ్లు మనం వన్ ట్యాబ్లు కొట్టాలా, మా డ్యామేజ్ కిల్ వద్దు మనకు. రెండు నెంబర్లే మెరసాల, రెడ్ రెడ్ కలర్ మెరసాల, మళ్ళా మామూలుగా కాదు. ఒకటే బుల్లెట్ రెడ్ కలర్, మిగతా డ్యామేజ్ కలర్ మనకు గ్రీన్ కలర్ వద్దే వద్దు. రా రా, ఏరు ఏరు, ఆట ఆడిస్తున్నావు, ఆట ఆడిస్తున్నావా? ఎవరికాడ ఆట ఆడిస్తున్నావు?
చాలా బుల్లెట్లు మిస్ అయినాయి, లేకపోతే నీకు అప్పుడే పడాలి.
ఏ ఇప్పటికే నీకు రెండు మూడు బుల్లెట్లు వేస్ట్ అయినాయి.
బుల్లెట్లు చాలా మిస్
ఫస్ట్ బుల్లెట్కి పడాల్సింది. ఫ్రెండ్స్ లైక్ చేయండి friends. One vs one room card అచ్చా खेलते मैं थोड़ा थोड़ा हिंदी बात करते.
ఏడన్నావు? నాలుగు మూడు రౌండ్లో కొట్టు.
Okay, thank you.
ఒక రౌండ్ అన్నా ఒక
రారా మళ్ళీ ఇటు పక్క నుంచి వస్తున్నా. ఫోర్ రౌండ్ అయింది, ఒక రౌండ్ కూడా కొట్టలేదు, ఒక రౌండ్ కూడా కొట్టలేదు, ఒక రౌండ్ కూడా నీకు మా ఛాన్స్ దొరకదు. నీకు దొరికే ఛాన్సే ఇయ్యను, ఛాన్స్ ఇయ్యను నీకు,
ఇల్లు అనుకున్నావా? ఇల్లు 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 అనుకున్నావా?
ఛాన్స్ ఇయ్యను రండి నీకు. ఒక రౌండ్ అయినా ట్రై చేసుకోరా, చూద్దాం.
నీకు వన్ ట్యాపులు తప్ప వేరే డ్యామేజ్ నంబర్స్ పడనే పడవు, నాకు తెలుసు.
రెండు రౌండ్ అవుతుంది. కొట్టుకుంటే కొట్టుకుంటే ఒక రౌండ్. నేను రెండు, నువ్వు ఒకటి కొట్టు.
నేను కొడతా, నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది.
ఇంటికి వస్తాను కొట్టాలా?
నీకు కాన్ఫిడెన్స్ ఉంటే రా, ఒక హెడ్ కొట్టుకో. ఒక్కటైనా కొడితే నాకు కూడా కొంచెం
బాత్రూమ్ కొడతా. అటోడు కాదు
ఫీలింగ్స్ ఉంటాయి, ఆహా కొట్టేసిండ్రు రా మనం కొట్టాలని.
అలా
టఫ్ గేమ్ రావాలి, టఫ్ ఉండాలి గేమ్. ఆపోజిట్ టఫ్ ఉంటే గేమ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది. చేసిన ఆ రేంజ్లో హెడ్ షాట్లు పడితే నువ్వు ఎక్కడి నుంచి టైట్గా వచ్చి నాకు కుదురుతుందే మామూలు వల్లే.
అటోడు కానే కాదు మనోడు. బాగా ఆడాడు.
ఈ హెడ్ షాట్ కొట్టినందుకన్నా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి ఖచ్చితంగా.
అట్టయితే చేసాను.
అలా మళ్ళీ కూడా ఈసారి ఛాన్స్ ఇస్తారా?
ఒక రౌండ్ అవకాశం ఉందనుకుంటే నేను
ఒక్క రౌండ్ కొట్టు ఈసారి, ఒక్క రౌండ్ అయినా కొట్టరా, ఒక్క రౌండ్. ఇది బాగా కొట్టినావు, పర్లేదు.
ఒంటి బాగానే కొట్టానే పర్లే ఏమనుకోండి.
ఏమంటే ఒకసారి ఏమంటే ఏ లేదు మనోడు తెలిసింది మన గురించి.
యాడు ఏం కొడతారు అనుకున్నా కొట్టేసినాడు.
ఆహా అమౌంట్ వేసి అన్ని వరుస వన్ ట్యాప్లు పడతాయి కానీ అందుకొరకు మనోడు అమౌంట్ వేయకుంటున్నాడు.
సరే సరే బాగుంది, చూద్దాం.
అది ఆ మాత్రం నాలెడ్జ్ ఉండాలి నీకు. ఈ వన్ దగ్గర ఆడుతున్నావు వన్ విఎస్ ఫోర్ వన్, మళ్ళీ room card ఆడతావా?
ఏం కొడతారులే మనలో కొట్టేస్తారు.
రూమ్లోకి ఎప్పుడే రాకూడదు నువ్వు. వన్ ట్యాప్లు కొడితే ఏడెవరు రా బాబు ఇట కొడుతున్నాడు, బుల్లెట్ మిస్ కాకుండా అనుకాల. పోనీ మామ, మళ్ళీ వన్ ట్యాప్ కొట్టాలా మనకి ఈసారి చింతకాయలు రాలాలా.
ఇట్లా కదా పోవాల్సింది మనము.
చూద్దాం, రౌండ్ కొట్టి నన్ను ఒక రౌండ్ కొడతావా? ఓకే ఓకే, నువ్వు బయటికి రా, నీకు ఉంది కానీ మిస్ అయింది రా.
చూడండి
నీకు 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 రెండు నెంబర్లు అయినా పడతావు. ఒకసారి స్ప్రేతో ఆడతా. కొయ్యండు కొయ్యండు స్ప్రేతో ఆడతా. హెడ్ హెడ్ మిస్ అయింది, మిస్ అయింది, పోతున్నాడు పోతున్నాడు. పోతే కూడా యూస్ పెడతా అనుకున్నా. యాభై అయినా సరే రెడ్ నెంబర్లే మామూలు ఉండదు. ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. Please like subscribe.